ఈరోజు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ భారతదేశం మొత్తంలో ఉన్న ముస్లిం సమాజాన్ని ఒక గందరగోళ పరిస్థితులు ఉండేట ప్రయత్నం చేస్తూ ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. Waqf ఆస్తుల పరిరక్షణకు ఒక Waqf అనే కమిటీని గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసినాయి. అందులో జోక్యం చేసుకుంటూ ఆ బిల్లులో సవరణ తీసుకురావాలి. ఆ బిల్లులో సవరణ తీసుకొచ్చి ముస్లిం ఆస్తులను టోటల్గా కాజేయాలని ఒక దుర్బుద్ధితో ఇవాళ మోడీ సర్కార్ ప్రయత్నం చేస్తా ఉంది. ఈ యొక్క ప్రయత్నాన్ని అడ్డుకోవడానికి ప్రతి ముస్లిం సోదరుడు కూడా చైతన్యవంతుడై ఈ waqf bill సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ భారీ ఎత్తున పెద్ద ఎత్తున ధర్నాలు కానివ్వండి, ఇంకేమైనా ద్వారా తప్పకుండా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే Waqf ఆస్తులలో అసలు కేంద్ర ప్రభుత్వ జోక్యం అనేది తప్పు. మీరు ఏం చేసి Waqf ఆస్తులను కాపాడాలి? మీరు ఇంతకుముందు ఏమైనా చేసిల్లా? గత ప్రభుత్వాలు చేసిన ఉన్న Waqf ఆస్తులను కూడా ఎక్కడెక్కడ నాశనం అవుతా ఉంటే పట్టించుకోని నాదులు ఈరోజు ఉన్న Waqf ఆస్తులను కూడా కబ్జా చేయాలి, ఆ Waqf ఆస్తులను టోటల్గా కొట్టేయాలని ఆ దుర్బుద్ధితో ఈరోజు Waqf ఆస్తులలో Waqf చట్టంలో సవరణ తీసుకురావాలని మాట్లాడుతూ ఉన్నారు. ఇందులో ఇంకో పెద్ద విషయం, పెద్ద గందరగోళ విషయం ఏంటంటే ఇందులో హిందూ సోదరులను కూడా సభ్యులు తీసుకోవాలని, మహిళలను కూడా ఈ కమిటీలో పెట్టాలని నానా రభస సృష్టిస్తూ ఇవాళ ముస్లింల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ముస్లింల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో దానికి సెక్యులర్ పార్టీలని, భారతదేశంలో ఉన్న సెక్యులర్ పార్టీలను కూడా కలిసి వచ్చి ముస్లింలకు మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరి గౌరవ భారాస అధ్యక్షులు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ముస్లింల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ Waqf ఆస్తులకు వ్యతిరేకంగా మరి మద్దతు తెలపడం హర్షణీయం, శుభపరిణామం. నిన్ననే తెలంగాణ భవన్లో జరిగిన మైనార్టీ సదస్సులో మరి మాజీ హోంమంత్రి వర్యులు మహమూద్ అలీ గారు, అదేవిధంగా రాష్ట్ర మాజీ Waqf బోర్డు చైర్మన్ గారు, హజ్ కమిటీ చైర్మన్ గారు అందరూ కూడా ఈ waqf bill సవరణను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు కేసీఆర్ గారు కూడా వారి ద్వారా ఈ మాటలు చెప్పేయడం చాలా ఆనందదాయకం. Waqf ఆస్తుల పరిరక్షణలో కేంద్ర ప్రభుత్వ వైఖరి ఎట్లుందంటే, మేము ఒకే వర్గానికి పనిచేస్తాం, మేము ఒక వర్గం కొరకు పనిచేస్తాం అనే విధంగా ఉన్నది. ఇది తప్పు. భారతదేశంలో ఒకసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సరే ఎవరు ఓట్లు వేసిళ్ళు ఏందనే తర్వాత సంగతి, కానీ ప్రజల చేత ఎన్నుకబడ్డ సర్కారుగా అన్ని వర్గాలను కూడా రెండు కళ్ళతో సమానంగా చూడాల్సిన అవసరం ఉన్నది. కానీ ఈ భారతదేశంలో ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి మోడీ గారు, మరి ఆయన కింద ఉన్న హోంమంత్రి అమిత్ షా గారు, వీరు ఏం చేస్తున్నారంటే ముస్లింలను ఒక తీరుగా, వేరే సోదరులను వేరే తీరుగా చూస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మాత్రం మాకు హిందూ ముస్లింల సోదరభావం చాలా బాగున్నది. గంగా జమున తహజీబ్ అనేది తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు కాపాడిండ్రు.
ముస్లింలకు ఏదైనా ఆపద వస్తుందంటే హిందూ సోదరులు కూడా వెంట నిలబడుతూ ఉన్నారు. చాలామంది ముక్తకంఠంతో Waqf bill సవరణను వ్యతిరేకిస్తూ ఉన్నారు. మేము కూడా వరంగల్ జిల్లా భారాస పక్షాన ఈ Waqf సవరణ బిల్లును తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇందులో ఎలాంటి చేంజెస్ రావద్దని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో మరి ముస్లింల చేతనే కాదు, రాష్ట్రంలో ఉన్న సెక్యులర్ వాదులందరూ, భారతదేశంలో సెక్యులర్ పార్టీలన్నీ కూడా తప్పకుండా కూడా ఈ బిల్లును వ్యతిరేకించి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాయి. ముఖ్యంగా నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా, అక్కడున్న ముస్లిం సోదరులకు, ప్రతి జమాత్ వాళ్ళకు, అది సున్నీ జమాత్ కానివ్వండి, అహ్లే హదీస్ కానివ్వండి, తబ్లీగ్ జమాత్ కానివ్వండి, జమాత్ ఇస్లామీ హింద్ కానివ్వండి, మీరందరు సోదరులు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకురావాలి. బీహార్లో ఉన్న నితీష్ కుమార్ గారి ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకురావాలి. ఎందుకంటే ఈ రెండు పార్టీలు, ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి కానివ్వండి, అటు బీహార్లో నితీష్ కుమార్ గారు కానివ్వండి, వీరిద్దరి మద్దతుతోనే కేంద్రంలో ఉన్న సర్కారు కొనసాగుతూ ఉన్నది. వీరిద్దరు కనుక ప్రెషర్ తీసుకొచ్చి, వీళ్ళిద్దరి మీద ప్రెషర్ తీసుకొచ్చి, వీళ్ళ ద్వారా కేంద్ర ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకొచ్చి ఈ Waqf బిల్లును అడ్డుకునే ప్రయత్నం మనం చేయాలి. ఇలా చేస్తేనే మనకు లాభం జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న లక్షల ముస్లిం మైనార్టీ సోదరులు మీకు ఓట్లు వేస్తేనే మీరు అధికారంలోకి వచ్చిన విషయాన్ని గుర్తు తిరిగి మరి చంద్రబాబు నాయుడు గారు మీరు ఓవరాల్గా ఒక మాట చెప్పారు, కానీ రేపు లిఖితపూర్వకంగా మీరు మీ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో మోడీ గారిని కలిసి ఈ Waqf బిల్లును అడ్డుకోవాలని డిమాండ్ చేస్తాను. అదేవిధంగా నితీష్ కుమార్ గారు కూడా ఈ బిల్లును అడ్డుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో ఇటు తెలంగాణలో కానివ్వండి, అటు ఆంధ్రాలో కానివ్వండి, అటు దేశవ్యాప్తంగా కూడా ఆందోళనలు పెద్ద ఎత్తున ఊరేగుతాయి. తప్పకుండా కూడా మోడీ సర్కార్ దిగొచ్చి Waqf బిల్లును వాపసు తీసుకున్నంత వరకు కూడా ఏ ఒక్క ముస్లిం సోదరుడు కూడా వదిలిపెట్టడని హెచ్చరిస్తూ thank you.